ప్రార్థనా శక్తి అపారమైనది. మంచి సంకల్పం పెట్టుకొని ఆ సంకల్పం తీరడం కోసం కష్టపడి పని చేయండి. పని చేస్తూ ప్రార్థించండి. ఆ కష్టాలు తట్టుకొని దాటుకుని విజయం వైపు పయనించాలని కోరుతూ ప్రార్థించండి. వేకువనే లేచి దైవమును ప్రార్థించండి. ధ్యానం చేస్తూ ప్రార్థించండి. ప్రార్థన యొక్క శక్తిని గుర్తించి ప్రార్థించండి. దైవం తప్పక సమాధానం ఇస్తాడన్న విశ్వాసంతో ప్రార్థించండి. మరొక దినం గడిపేందుకు అవకాశం ఇచ్చినందుకు ప్రార్థించండి. ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా ప్రార్థించండి. ఎన్ని చికాకులు ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని లెక్క చేయక పనిచేయండి. పనిలోనే దైవాన్ని చూడండి. అలాగే ప్రార్థించండి. హృదయ లోతుల్లోంచి గట్టిగా పిలవండి. ఆర్తితో పిలవండి. ధ్యానం చేస్తూ పిలవండి. పలికే వరకు పట్టుదల విడవకండి. మీ కష్టానికి ప్రతిఫలం పొందే శుభదినాలు ఎదురయ్యే రోజులు ఎంతో దూరంలో లేవు అనే విశ్వాసంతో మాత్రమే ఉండండి. ధ్యానం చేయండి. మీ ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని పెంపొందించుకోండి. మీకు అనుకూల కాలం అతి దగ్గరలోనే ఉంది అని గ్రహించండి. దానికి అనుగుణంగా పనిచేయండి. పట్టుదల విడవకండి. కష్టపడి కార్యాచరణతో పనిచేస్తూ ధ్యానంతో ప్రార్థించండి. నిరుత్సాహపడకండి. ప్రార్థించండి. సాధించే వరకు ప్రార్థించండి. గట్టి వేడే పుట్టాలి ఆ పరమాత్మునికి. పరమాత్మ కరిగి పరుగులెత్తి వచ్చే వరకు ప్రయత్నం ఆపేది లేదు అని తీర్మానించుకొని కొనసాగండి. విజయం మనదే అవుతుంది. అలాగే కొనసాగండి. సర్వే జన సుఖినో భవంతు.